తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గౌతు శిరీష నిన్న ఒక ఛానల్లో మాట్లాడుతూ ఒక రేంజ్లో కూటమి ప్రభుత్వాన్ని విమర్శించారు. ఆవిడకి అంత కోపం ఎందుకు వచ్చింది, ఏ విషయాల మీద ఆవిడ కూటమి ప్రభుత్వం మీద ఒంటికాల మీద లేచారు అని విషయాలు మాట్లాడుకునే ముందు, this is Suraga Sriram, political analyst. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేదాంత ఛానల్లో ఇలాంటి పొలిటికల్ రివ్యూలు మాత్రమే కాకుండా అన్ని రకాల రివ్యూలు వస్తుంటాయి. ముఖ్యంగా క్రికెట్కి సంబంధించి ఛాంపియన్స్ ట్రోఫీ జరుగుతుంది, దాని మీద కంటిన్యూస్గా రివ్యూలు వస్తున్నాయి. అలాగే రాబోయే రోజుల్లో ఐపీఎల్ మీద కూడా కంటిన్యూస్గా రివ్యూలు వస్తూ ఉంటాయి. సో క్రికెట్ అభిమానులు అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon కూడా నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే మీకు వీడియో అప్లోడ్ అయినప్పుడల్లా మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. So thank you very much. నిన్న ఒక ఛానల్లో మాట్లాడుతూ పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష చాలా గట్టిగా తెలుగుదేశం అధికార పార్టీగా ఉన్న కూటమి ప్రభుత్వాన్ని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్న గౌతు శిరీష చాలా తీవ్రంగా విమర్శించారు. విమర్శించడం అంటే ఆవేదన వెళ్ళగక్కుతున్న రీతిలో, ఆందోళన వ్యక్తం చేస్తున్న రీతిలో ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఎందుకంటే డైరెక్ట్గా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తే పార్టీలో ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి ఆవిడ ఆ పని చేయకుండా ఆందోళన వ్యక్తం చేస్తున్న రీతిలో మాట్లాడారు. అట్ the same time తను విమర్శిస్తున్నట్టు కాకుండా ప్రజలు ఇలా అడుగుతున్నారు, ఇలా అంటున్నారు, ఇలా అంటున్నారు అని చెప్పి మాట్లాడారు. ఈ స్థాయిలో ఒక ఎమ్మెల్యే మాట్లాడడం అనేది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ టైం. అది తెలుగుదేశం అవనివ్వండి, బీజేపీ అవనివ్వండి, జనసేన అవనివ్వండి, మూడు పార్టీల కూటమిలో ఈ స్థాయిలో ప్రభుత్వాన్ని విమర్శించిన మొట్టమొదటి ఎమ్మెల్యే గౌతు శిరీష. ఎందుకంటే దీని వెనకాల చాలా చరిత్ర ఉంది. ఆవిడ విమర్శించంటే జస్ట్ లైక్ that అలా ఏదో విమర్శించేసిందని కాదు, ఏదో తొందరపాటుతో విమర్శించేసిందని కాదు. ఇదే గౌతు శిరీష గారిని వాళ్ళ తాతగారు గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణకి వెళ్ళినప్పుడు అక్కడ ఏదో వేరే పార్టీకి, వైసీపీ పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి, అది కూడా కూటమి ప్రభుత్వం అంతకుముందు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించారని, చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడికి వెళ్ళారని ఆరోపణలు ఉన్న వ్యక్తి ఆ ప్రోగ్రాంకి వచ్చాడని చెప్పి ఈవిని తిట్టిపోశారు తెలుగుదేశం సోషల్ మీడియా అంతా.
ఈవిడేం చేస్తుంది, వాళ్ళ తాతగారి విగ్రహావిష్కరణకి ఎవరో పిలిచారు, ముఖ్య అతిథిగా పిలిచారు, వెళ్ళింది. అది కూడా ఎక్కడ, ఈవిడ ఉండేది శ్రీకాకుళం జిల్లా అయితే పిలిచింది కృష్ణా జిల్లాలో. అక్కడ ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారో ఏంటో ఏదో పిలిచారు కాబట్టి జనరల్గా వెళ్ళింది ఆవిడ. వెళ్తే తెలుగుదేశం వాళ్ళే ఇష్టారాజ్యంగా ఆవిడని తిట్టిపోశారు. ఇప్పుడు ఆవిడ అదే అడుగుతుంది, మరి అప్పుడు ఆ రోజు తను విమర్శించారు, ఓకే పాపం ఆవిడ ఏం చేయలేక మరి పార్టీలో ఉంది కాబట్టి సారీ చెప్పింది, తను తప్పు లేకపోయినా కూడా సారీ చెప్పింది. ఇప్పుడు మరి ఇట్లాంటి పరిస్థితుల్లో అదే చంద్రబాబు నాయుడు గారిని భార్యని విమర్శించిన వాళ్ళ మీద ఈరోజు ఆ కేసులు ఎందుకు పెట్టట్లేదు? ఆవిడ అడిగిన దాంట్లో తప్పే ఉంది. ఇప్పుడు వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారంటే అది చంద్రబాబు నాయుడు గారిని భార్యని తిట్టినందుకో లేదంటే తెలుగుదేశం పార్టీ మీద ఆఫీస్ మీద దాడి చేసినందుకో దాని మీద కాదు. అతను వేరే ఏదో కేసులో అతను ఏదో ఒక వ్యక్తిని కిడ్నాప్ చేశాడు అన్నట్లాగా ఆ కేసులో అరెస్ట్ చేశారు తప్ప ఈ కేసులో అరెస్ట్ చేయలే. మరి మీరేం పీకుతున్నారు అన్నట్లాగే ఆవిడ మాట్లాడింది. ఆవిడ ఉద్దేశం అదే, ఎందుకంటే ఆవిడకున్న ఆగ్రహం తప్పేం లేదు, ఆవిడ ఆగ్రహంలో ఏమాత్రం తప్పు లేదు. మరి ఆ రోజు వేరే పార్టీ వాడు వస్తేనే మీరు ఎంతలాగా చేశారు కదా, మరి ఇప్పుడు మీరేం చేస్తున్నారు అన్నది ఆవిడ ఉద్దేశం అయి ఉండొచ్చు బహుశా. ఆవిడకి ఆ ఉద్దేశం ఉండటం కూడా ఏమాత్రం తప్పులేదు. అది కాకుండా ఆవిడున్న నియోజకవర్గం పలాస నియోజకవర్గంలో అంతకుముందు మంత్రిగా పనిచేసిన సీదిరి అప్పలరాజు ఆవిడని ఎంత ఇబ్బంది పెట్టాడో అంత ఇబ్బంది పెట్టాడు. అక్కడ ఉన్న తెలుగుదేశం కార్యకర్తలను ఇబ్బంది పెట్టాడు. వాళ్ళందరికీ వీళ్ళు చెప్పింది ఏంటంటే మన ప్రభుత్వం వస్తుంది, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళందరికీ తగిన బుద్ధి చెప్దామని చెప్పారు. ఇప్పుడు 8 నెలలు అయిపోతున్నా కూడా కనీసం ఒక్కళ్ళ మీద కూడా పాతగా వీళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళ మీద, లేదంటే అన్యాయంగా వీళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళ మీద ఎలాంటి కేసులు పెట్టలేకపోతున్నారు, ఎలాంటి చర్యలు తీసుకోలేకపోతున్నారు. దీంతో ఆవిడ పార్టీ అక్కడ నియోజకవర్గంలో మొహం చూపించలేని పరిస్థితి అయిపోయింది. కనీసం సీదిరి అప్పలరాజు మీద ఎదురిగి ఏం చర్యలు తీసుకోలేరు. చిన్న చిన్న కార్యకర్తలు అక్కడ వైసీపీ కార్యకర్తలు అంతకుముందు టీడీపీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన వాళ్ళు, ఆల్రెడీ వాళ్ళ మీద కేసులు ఉన్న వాళ్ళ మీద కూడా ఆ కేసులు ముందుకెళ్ళలేని పరిస్థితి, ఎవరిని అరెస్ట్ చేయలేని పరిస్థితి. ఇంకా ఎమ్మెల్యేగా మేము ఉండి ఏంటి ప్రయోజనం అనేది ఆవిడ ఉద్దేశం. మేము చెప్తున్నారు, ఆవిడ ఇండైరెక్ట్గా చెప్తున్నారు, మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం ఇక్కడ అని. అలాగే మేము వెళ్ళినప్పుడు కార్యకర్తలు సామాన్యులు మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారని చెప్పి ఆవిడ అనేకమైన ప్రశ్నలు ప్రభుత్వం మీద వేసింది. అధికారులు వైసీపీకి సహకరిస్తున్నారు అని అందరూ మాట్లాడుతున్నదే. అధికారులు వైసీపీకి సహకరిస్తుంటే మరి మా ప్రభుత్వం ఏం చేస్తుంది, మా మంత్రులు ఏం చేస్తున్నారు? ఇది ఆవిడ అడిగిన బేసిక్ క్వశ్చన్ అని ప్రజలు అడుగుతున్నారు. పక్కన అది ఎప్పుడు దేనికైనా దానికి అని ప్రజలు అడుగుతున్నారు, అని కార్యకర్తలు అడుగుతున్నారు, అని న్యూట్రల్ వాళ్ళు అడుగుతున్నారు. ఇది యాడ్ చేసుకో ప్రతిదానికి.
ఎందుకంటే డైరెక్ట్గా ఆవిడ అడగలేని పరిస్థితి ఆవిడది కాబట్టి అలా చెప్పారు. సో మరి ఈ ప్రశ్నకి సమాధానం చెప్పాలి, కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. అధికారులు పనిచేయకపోతే, వైసీపీకి అనుకూలంగా పనిచేస్తుంటే మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఎందుకు మరి ప్రభుత్వం ఉండి ప్రయోజనం ఏంటి? మంత్రులు ఏం చేస్తున్నారు? మీరు ఏం చేయలేరు, మా వెంట్రుకలు మా చేతి మీద రోమాలు కూడా మీరు పీకలేరని చెప్పి పేర్ని నాని మాట్లాడితే ఏమీ చేయలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉంది. మరి ఏం చేస్తున్నారు మంత్రులు? ఏం చేస్తున్నారు? హోమ్ మినిస్టర్ ఏం చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా పోలీసుల్ని రోడ్డు మీద గొడ్డలు తీసి నిలబెడతామని చెప్తే ఏ పోలీసు ఏ కేసు పెట్టలేకపోతున్నారు? హోమ్ మినిస్టర్ ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఆవిడ అడుగుతున్నది ఎందుకని కేసులు పెట్టలేకపోతున్నారు? నేను ఎమ్మెల్యేనే, ఆయన ఎమ్మెల్యేనే, అయితే ఆయన మాజీ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రిగా ఉంటే ఏదైనా మాట్లాడితే ఏదైనా చేయొచ్చా? గతంలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మీసం మెలేశాడని చెప్పి అతని మీద కేసులు పెట్టారు, చప్పట్లు కొడితే కేసులు పెట్టారు, తొడలు కొడితే కేసులు పెట్టారు. మరి అలాంటిది ఇప్పుడు పోలీసుల్ని గొడ్డలు తీసి రోడ్డు మీద నిలబెడతాము అని మాట్లాడితే ఏ పోలీస్ అధికారి ఎవరు ఎందుకని చర్యలు తీసుకోలేకపోతున్నాడు అని ఆవిడ అడుగుతుంది. ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోలేకపోతుంది? కనీసం ఆయన మీద ఒక కేసు పెట్టడానికి ఏ సెక్షన్లో దొరకట్లేదా ప్రభుత్వానికి అని గౌతు శిరీష గారు అడుగుతున్నారు. దీని మీద సమాధానం చెప్పాల్సింది మరి ప్రభుత్వం సమాధానం చెప్పాలి, చెప్పగలుగుతుందా? ఇంకోటి, కాదంబరి జత్వానీ కేసు ఏమైపోయింది అని అడిగింది ఆవిడ. కాదంబరి జత్వానీ కేసు మాట్లాడింది మనమే, దాని గురించి మాట్లాడింది మనమే, టీవీలో మాట్లాడింది మనమే, దాని మీద ఎరగదీస్తాం కరగదీస్తాం అని మాట్లాడింది మనమే. ఇప్పుడు దాకా ఒక స్టేజ్ దాకా తీసుకెళ్ళి ఒకళ్ళో ఇద్దరినో సస్పెండ్ చేసేసి ఇంకా దాని ఆ కేసు సంగతి ఏమైపోయింది, అది ఎందుకు అందరూ మర్చిపోతున్నారు, ఇప్పుడు దాన్ని ఎందుకు పక్కన పెట్టేశారు అని గౌతు శిరీష గారు అడుగుతుంది. ఎమ్మెల్యే, తెలుగుదేశం ఎమ్మెల్యే డైరెక్ట్గా ప్రభుత్వాన్ని అడుగుతుంది. మరి దానికి ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది? కార్యకర్తలకి ఓటేసిన ప్రజలకి సమాధానం మేము చెప్పుకోలేకపోతున్నాం అని ఆవిడ ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఇవన్నీ ప్రజలు అడుగుతున్నారు, మరి వీటన్నిటికీ మేము సమాధానం చెప్పలేకపోతున్నాం. ఇంకోటి, భయం పోలీసుల్లో ఉందా? డైరెక్ట్ ఈ మాట అడిగింది. దీనికి అసలు ఈవిడ అడిగిన ఈ ప్రశ్నకి నిజంగా ప్రభుత్వం సిగ్గుతో తలదించుకోవాలి. భయం పోలీసుల్లో ఉందా? పోలీసులు నడిపిస్తున్న ప్రభుత్వంలో ఉందా? లేదంటే ప్రభుత్వంలో ఉన్న అధికార పార్టీలో ఉందా? ఇది ఈవిడ అడిగిన ప్రశ్న. డైరెక్ట్గా ఈవిడ పోలీసులను అడిగేసింది. పోలీసులను అడగటం ఓకే, ప్రభుత్వాన్ని కూడా అడిగేసింది డైరెక్ట్గా, అధికార పార్టీని కూడా అడిగేసింది. అధికార పార్టీలో ఉందా భయం, ఎవరిలో ఉంది అని ప్రజలు అడుగుతున్నారు, అని కార్యకర్తలు అడుగుతున్నారు. అది కామన్. సిబిఐ కూడా జగన్ని కోర్టు తీసుకురాలేకపోతుంది. అంటే సిబిఐ కేంద్ర ప్రభుత్వంలో ఉంది. కేంద్ర ప్రభుత్వం అంటే భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ ఇక్కడ కూడా ప్రభుత్వంలో ఉంది. సిబిఐ కనీసం కోర్టు తీసుకురాలేకపోతుంది. ఆయన కనీసం కోర్టుకి అటెండ్ అవ్వట్లేదు. ఆయన పెట్టిన కేసుల్లో కూడా ఆయన సాక్ష్యం చెప్పడానికి కూడా కోర్టుకి రావట్లేదు. కోర్టుకి, ఎన్ఐఏ కోర్టుకి ఆయన వచ్చి సమాధానం చెప్పట్లేదు, సిబిఐ కోర్టుకి ఆయన వచ్చి సమాధానం చెప్పట్లేదు, ఎక్కడా కూడా ఆయన సమాధానం చెప్పడానికి కోర్టుకి రావట్లేదు. కానీ ఎక్కడ వాళ్ళకి సంబంధించిన వాళ్ళ మాజీ ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు అరెస్ట్ అయినప్పుడు మాత్రం ఆయన ఎక్కడ బెంగళూరులో ఉన్నా సరే వచ్చి ఇక్కడ విజయవాడ దాకా వచ్చి జైళ్ళకి మాత్రం వెళ్ళి పలకరించి వస్తున్నాడు, కానీ కోర్టులకి మాత్రం వెళ్ళట్లేదు. మరి ఇలా ఎందుకు చేయలేకపోతుంది ప్రభుత్వం అని ఆవిడ అడుగుతోంది. దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మరి ప్రభుత్వం మీద ఉంది. దీనికి తోడు 2014 నుంచి 2019 మధ్యలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా అప్పుడు కాంట్రాక్టర్లు చాలా వర్కులు చేశారు. ఆ వర్కులు చేసిన కాంట్రాక్టర్లకి సరే తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఏమైనా బిల్లులు చెల్లింపులు చేస్తుందేమో అంటే 5 ఏళ్లలో ఆ బిల్లింపులు అవి కూడా చెల్లింపులు చేయలే. సరే వాళ్ళందరూ నానా బాధలు పడుతున్నారు, అప్పుల మీద వడ్డీలు కట్టుకుంటున్నారు వాళ్ళందరూ అలాంటి కాంట్రాక్టర్లు. సరే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది కదా, ఈ ప్రభుత్వం మళ్ళీ తెలుగుదేశం ఆధ్వర్యంలో ఉన్న ఈ ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వం రాగానే మనకి బిల్లులు చెల్లిస్తారనుకుంటే వాళ్ళకి బిల్లులు చెల్లించట్లేదు. కానీ వైసీపీ ప్రభుత్వంలో అనాథరైజ్డ్ కట్టడంలాగా కట్టిన కోర్టుల కేసుల్లో ఉన్న ఒక కట్టడం ఋషికొండ ప్యాలెస్, ఆ ప్యాలెస్కి సంబంధించిన బిల్లులు అంటే వాళ్ళెవరు అందరూ వైసీపీ కాంట్రాక్టర్లు, వాళ్ళు కట్టిన బిల్లులు చెల్లిస్తున్నారు ఈ ప్రభుత్వంలో. గతంలో 2014 నుంచి 2019లో ఈ ప్రభుత్వం కోసం అని చెప్పి పనిచేసిన ఆ కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించట్లేదు. కడుపు మండిపోతుంది ఒక్కొక్కడికి అలాంటి కాంట్రాక్టర్లకు అని చెప్పి ఆవిడ ఉన్న విషయాన్ని ఉన్నది ఉన్నట్టు కొండ బద్దలు కొట్టేసినాడు. అసలు ఋషికొండ ప్యాలెస్కి అట్లా డబ్బులు చెల్లిస్తారు? ఇది ఖచ్చితంగా ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఎందుకంటే రేపు పొద్దున అవసరమైతే కోర్టు కూల్చేయమని చెప్తుంది. అది ఆ బిల్డింగ్ కూల్చేయమని చెప్పినా పెద్ద ఆశ్చర్యపోకల్లా. ఎందుకంటే ఢిల్లీలో ఇలాంటి అనాథరైజ్డ్ కట్టడాన్ని ఏ పర్మిషన్ లేకుండా కట్టిన కట్టడాన్ని, పర్మిషన్ అంటే ఈ అదే సముద్రం ఒడ్డున ఉంది, ఇవన్నీ చాలా ఉన్నాయి దాని విషయంలో. సో కోర్టు ఖచ్చితంగా పడగొట్టమని చెప్పినా చెప్పచ్చు. ఇలాంటి ఒక కట్టడాన్ని ఢిల్లీలో ఒక 2 బిల్డింగులు ట్విన్ టవర్స్ కట్టారు. అంత పెద్ద టవర్స్నే కూల్చేయమని చెప్తే కూల్చేయాల్సిన పరిస్థితి. రేపు దీని మీద కూడా కోర్టు అలాగే కూల్చేయండి అంటే కూల్చేయాల్సిన పరిస్థితి. మరి అలాంటి కట్టడానికి కాంట్రాక్టర్లకి బిల్లులు ఈ ప్రభుత్వంలో చెల్లిస్తున్నారు.
కానీ 2014 నుంచి 19 మధ్య ఈ ప్రభుత్వం అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద అభిమానంతో రోడ్లు వేసిన వాళ్ళు లేదా ఇంకా వేరే వేరే పనులు చేసిన కాంట్రాక్టర్లకు ఇప్పుడు దాకా డబ్బులు చెల్లించట్లేదు. వాళ్ళందరికీ కడుపు మండిపోయి లోపల అందరు తిట్టుకుంటున్నారని చెప్పి గౌతు శిరీష గారు కొండ బద్దలు కొట్టేసింది. మరి దీనికి సమాధానం చెప్పాలి ఈ ప్రభుత్వం, ఎందుకు చేస్తున్నారు ఇలాగా అనేది. ఇంకోటి ఏంటంటే జీవీ రెడ్డి చాలా కష్టపడి ఫైబర్ నెట్లో చాలా మందికి అనవసరంగా ఉద్యోగాలు ఇచ్చారు. వైసీపీ కార్యకర్తలందరికీ కూడా ఫైబర్ నెట్లో ఉద్యోగాలు ఇచ్చారు, వీళ్ళందరూ అనవసరం అని చెప్పి కొంతమందిని తీసేశారు. తీసేసిన తర్వాత కూడా వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోకుండా మళ్ళీ జీవీ రెడ్డి ఫైబర్ నెట్ చైర్మన్గా ఉద్యోగస్తుల్ని తీసేస్తే చాలా నెలల నుంచి ఈ గత ప్రభుత్వంలో వాళ్ళు ఇచ్చారు, ఈ ప్రభుత్వం రాగానే వాళ్ళందరినీ తీసేసి ఉండాల్సింది. కానీ అప్పటికే కొంత లేట్ అయినా కూడా జీవీ రెడ్డి మొత్తం విషయాలన్నీ కూడా వాటన్నిటిని బయటికి తీసి వాళ్ళందరినీ తీసేస్తే, తీసేసిన తర్వాత 2 నెలలు అయిందా కూడా ఈ 2 నెలలకు కూడా ఆయన తీసేసాము అని చెప్పిన తర్వాత కూడా ఇంకో 2 నెలలు ఇప్పుడు దాకా కూడా మళ్ళీ అధికారులు వాళ్ళందరికీ జీతాలు ఇస్తున్నారు. అంటే దీన్ని ఏమనుకోవాలి? ఇది చేతకాని ప్రభుత్వం అనుకోవాలా, చేతకాని ప్రభుత్వం అనుకోవాలా? జీవీ రెడ్డి ఎవరు? మీరు పెట్టిన మీ అధికార ప్రతినిధిగా నిన్నటిదాకా ఉన్న ఇప్పుడు అధికార ప్రతినిధిగా ఉన్నాడు. ఆయన్ని మీరు ఫైబర్ నెట్ చైర్మన్గా చేశారు. మీరు ఆయన మీకు విషయాలన్నీ చెప్తే ఆ ఉద్యోగస్తులు తీసేయమని చెప్పింది ఈ ప్రభుత్వమే, తీసేశాడు ఆయన. తీసేసిన తర్వాత అధికారులు ఇప్పటికీ వాళ్ళకి జీతాలు చెల్లిస్తున్నారంటే, అలాంటి అధికారుల మీద చర్యలు తీసుకోలేకపోతున్నారంటే ఇది చేతనైన ప్రభుత్వమా, చేతకాని ప్రభుత్వమా? ఇది ఆవిడ అడుగుతున్న ప్రశ్న అని ప్రజలు అనుకుంటున్నారు. అది కామన్ పక్కన. సో ఇంత ధైర్యంగా మాట్లాడినందుకు నిజంగా గౌతు శిరీష గారిని మెచ్చుకోవాలి. ఇప్పుడు అధికారుల మీద ఫైబర్ నెట్లో ఉన్న అధికారుల మీద చర్యలు తీసుకోలేకపోతున్నారు, తీసేసిన వాళ్ళకి ఉద్యోగాలు చెల్లిస్తున్నారు. ఇది ఎవరి సొమ్ము? ప్రజల సొమ్ము. నిన్నటిదాకా మాట్లాడింది ఎవరు? ఇదే తెలుగుదేశం వాళ్ళు మాట్లాడారు. అలా ఎలా ఇస్తారు, అసలు ఫైబర్ నెట్లో అంతమంది ఉద్యోగస్తున్నారు, ఎంతమంది ఉద్యోగస్తున్నారు, వాళ్ళకి ప్రభుత్వం తరపున జీతాలు ఎలాగిస్తారని చెప్పి ఇదే తెలుగుదేశం వాళ్ళందరూ కూడా, ఇదే ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ కూడా గతంలో ప్రతిపక్షంలో ఉండి మాట్లాడారు. అధికారంలో ఉండి ఇప్పుడు అధికారంలోకి వచ్చాక జీవీ రెడ్డి వాళ్ళందరినీ పీకే బాబు అని చెప్పినా కూడా జీతాలు ఇస్తున్నారు. మరి ఇది ఎంత అధ్వాన్నమైన ప్రభుత్వం అని అనుకోవాలి అని ప్రజలు అనుకుంటున్నారు.
కాబట్టి నిజంగా గౌతు శిరీష గారిని మెచ్చుకోవాలి. ఫస్ట్ టైం ఎవరు ఏమన్నా అనుకొని ఆవిడ చాలా కష్టాలు పడుతుంది ఆవిడ నియోజకవర్గంలో. పైగా ఆవిడ ఒక కేసులో జస్ట్ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టిందని చెప్పి ఆవిడ తీసుకెళ్ళి సిబిసిఐడి వాళ్ళు పొద్దున్నే సాయం దాకా కూర్చోబెట్టి చాలా మెంటల్ స్ట్రెస్ తీసుకొచ్చారు. ఆవిడ అదే అడుగుతాను, మరి నాకు ఒక రూలు, ఇప్పుడు మిగతా వాళ్ళందరికీ ఒక రూలా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద సోషల్ మీడియాలో అనేక పోస్టులు పెడుతున్నారు, మార్ఫింగ్లు చేసి పెడుతున్నారు, వాళ్ళ మీద ఏం చర్యలు లేవు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ చర్యలు లేవు, కొడాలి నాని మీద చర్యలు లేవు, పేర్ని నాని మీద చర్యలు లేవు, వల్లభనేని వంశీ మీద వేరే కేసులు అరెస్ట్ చేశారు తప్ప ఈ అసలు ముందు వీళ్ళు మాట్లాడిన కేసులు ఏవి కూడా వాటి మీద చర్యలు లేవు. కోర్టే అడిగింది, ఆయన పిఎస్ఆర్ ఆంజనేయులు ఎవడో ఉన్నాడు, ఆయన మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్, ఆయన మీద ఎందుకు చర్యలు తీసుకోలేదని అడిగితే కూడా, కోర్టే అడిగితే కూడా ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అని అడిగితే కూడా ఈ రోజు దాకా చర్యలు లేవు. రఘురామకృష్ణరాజు కేసులో ఆయన కనీసం సునీల్ కుమార్ని సస్పెండ్ చేయలేదు ఇప్పటిదాకా. అంటే ఏం ప్రభుత్వం ఇది అనేది ఖచ్చితంగా అందరికీ డౌట్ వస్తుందా రాదా? ఎందుకు ఎన్నుకున్నారా ఇలాంటి ప్రభుత్వాన్ని అని అందరికీ డౌట్ వస్తుందా రాదా? ఎంత చేతకాని ప్రభుత్వాన్న మనం ఎన్నుకున్నది అని అందరికీ డౌట్ వస్తుందా రాదా? వీటన్నిటికీ కూడా ఇప్పుడు ఉన్న ప్రభుత్వం సమాధానం చెప్పాలి. అది తెలుగుదేశం వాళ్ళు చెప్తారా, జనసేన వాళ్ళు చెప్తారా, బీజేపీ వాళ్ళు చెప్తారా? ఓవరాల్గా కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. చాలా చాలా వ్యతిరేకత వచ్చేస్తుంది కూటమి ప్రభుత్వం మీద. స్వయంగా ఈరోజు ఎమ్మెల్యేలే మాట్లాడుతున్నారు. పైగా సోషల్ మీడియాలో వాళ్ళ మీద జరుగుతున్న ట్రోలింగ్ల మీద రాయపాటి అరుణ, జనసేన అధికార ప్రతినిధి రాయపాటి అరుణ కూడా చాలా చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ అమ్మాయి మీద కూడా చాలా చాలా ట్రోలింగ్లు జరుగుతున్నాయి. వాళ్ళ మీద ఏ చర్యలు ఉండట్లేదు ఈ ప్రభుత్వంలో. ఆ అమ్మాయి కూడా, ఆవిడ కూడా ఆవిడ అధికార ప్రతినిధిగా ఉంది జనసేనకి, అయినా కూడా వాళ్ళ మీద కూడా, ఆవిడ మీద ట్రోలింగ్లు చేస్తున్న వాళ్ళ మీద కూడా ఏ చర్యలు లేవు ప్రభుత్వంలో. ఆవిడ కూడా ఆవేదన వ్యక్తం చేస్తుంది. జనసేన అధికార ప్రతినిధులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, ఏ చర్యల్లో ఉండట్లేదు ఏంట్రా బాబు అని. ఒక పక్కన ఈ అంటే ఆవిడ డైరెక్ట్ ప్రభుత్వాన్ని అంటలేదులేండి, ఆవిడ రాయపాటి అరుణ గారు ఏంటంటే సరే చట్టాల్లో మార్పులు జరగాలి ఏదో చెప్తుంది ఆవిడ. ఎందుకంటే డైరెక్ట్ ప్రభుత్వాన్ని అనలేక, అధికారంలో ఉన్నది జనసేన పార్టీ ప్రభుత్వం, చర్యలు తీసుకోవాల్సింది వాళ్ళే. మరి ఆవిడ ఆవేదనని తీర్చేది ఎవరు? రాయపాటి అరుణ ఆవేదన తీర్చేది ఎవరు? ఈ ప్రభుత్వమే తీర్చాలి. ఆ పని చేయలేకపోతుంది. డైరెక్ట్గా MLA Gouthu Sirisha almost left and right ఇచ్చేసింది ఆవిడ.
మరి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మారుతుందా? అధికారుల మీద చర్యలు తీసుకుంటారా? గతంలో అన్యాయం చేసిన మాజీ ఎమ్మెల్యేలు, మాజీ అధికారులు వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటారా లేదా? ఇంకొకటి కూడా ఆవిడ చెప్పింది ఏంటంటే, అసలు మన వాళ్ళు, మన ప్రభుత్వం వైసీపీ వాళ్ళతోటి అధికారులతోటి కాంప్రమైజ్ అయిపోయిందా అని ప్రజలు అడుగుతున్నారు అనేది. అంటే ఏంటి, ఎక్కడ మీరు కాంప్రమైజ్, ఎక్కడో మీరు కాంప్రమైజ్ అయిపోతున్నారని ఆవిడ ఇండైరెక్ట్గా చెప్తుంది. కాంప్రమైజ్ అంటే ఏంటో తెలిసిందే కదా, అందరికీ తెలిసిందే కదా. అధికారుల దగ్గర ఏ విధంగా కాంప్రమైజ్ అవుతారో తెలిసిందే, పార్టీలతో ఏ విధంగా లాలూచీలు, ఆ లాలూచీలు ఎలా ఉంటాయో అందరికీ తెలిసిందే. వాటి గురించి ప్రత్యేకించి వివరించక్కర్లా. అలాంటివి ఏమైనా జరుగుతున్నాయా అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారని చెప్పి ఆవిడంది. అంటే ఈ ప్రభుత్వం పూర్తిగా లాలూచి పడిపోయింది, వైసీపీ వాళ్ళతోటి లాలూచీ పడిపోయింది, ఈ ప్రభుత్వం అధికారులతోటి లాలూచీ పడిపోయింది, మంత్రులు లాలూచీ పడిపోతున్నారు అని చెప్పి ఆవిడ ఇండైరెక్ట్గా చెప్పకనే చెప్పేసింది. ప్రజలు ఇలా అనుకుంటున్నారని చెప్పేసింది. ఇక నిర్ణయించుకోవాల్సింది కూటమి ప్రభుత్వమే. గట్టిగా ఉంటారా ఉండరా, లేదంటే ఇప్పటికే అధికార ప్రతినిధుల్లో ఆవేదన వచ్చేసింది, ఎమ్మెల్యేలో ఆగ్రహమే వచ్చేసింది. రాబోయే రోజుల్లో ప్రజలకు ఆల్రెడీ ఆగ్రహం, ఆవేశం రెండు ఆల్రెడీ ఈ ప్రభుత్వం మీద వచ్చేసినాయి. సో ఇప్పటికైనా తగ్గించుకోగలుగుతుందా? కరెక్ట్గా పనిచేస్తుందా ప్రభుత్వం, పనిచేయదా? ఈ కూటమి ప్రభుత్వం పనిచేయకపోతే ఏం చేయాలనేది సరే, అది నెక్స్ట్ ప్రజలు నిర్ణయించుకునే వ్యవహారం, అది రాబోయే రోజుల్లో జరుగుతుంది. సో చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి. అట్ the same time మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon కూడా నొక్కండి. Thank you very much. జై హింద్.